Hi friends, good morning. నేను మంచిర్యాలలోని గంగస్థానానికి వచ్చామండి ఫ్రెండ్స్. మా కొడుకు, నేను, మా ఫ్యామిలీని తీసుకొని గంగకు వచ్చాను ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్న ఎన్నిటికంటే సిక్స్ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. నేను ఎవరో తెలుసా ఫ్రెండ్? మా అల్లుడు. మా అల్లుడు చూడండి ఫ్రెండ్స్, సెల్లుతో ఎట్లా కప్పుకున్నాడో ఫ్రెండ్స్. చూడండి, పొద్దు పొద్దున ఎంతమంది ఉన్నారు ఫ్రెండ్స్ చూడండి. అవి బైకులు బాగా మంది వచ్చింది ఫ్రెండ్స్, పొద్దున్నే వచ్చింది ఫ్రెండ్స్ కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దారిలో ఎంతమంది ఉన్నారు ఇక చూడండి. చుట్టుపక్కల ఎంతమంది ఉన్నారు ఫ్రెండ్స్. బైకులు వెళ్ళే దారిలో చాలా చాలా వెహికల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, కార్లు, బైకులు. ఇక మా అల్లుడు చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇక చూడు, దారిలో బైకులు పెట్టారు ఫ్రెండ్స్. ఇక మా కొడుకు ఆగినాం ఫ్రెండ్స్. మా ఇక దారిలో వెళ్తున్నాం మెల్లమెల్లగా. మా కొడుకును మా అల్లుడు ఇద్దరు కలిసి నడుచుకుంటూ వెళ్తాను ఫ్రెండ్స్. ఉసుకలో ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దారిలో ఎన్ని వెహికల్స్ పెట్టారు చూడండి సార్. ఉసుకల్ని ఫ్రెండ్స్, ఇది వెళ్ళే దారిలోనే ఫ్రెండ్స్. ఇది ఎక్కడో ఉంది ఫ్రెండ్స్. వాటర్ అయితే ఎక్కడో టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ దాకా నడుచుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. అవి మా కొడుకు ఎగురుకుంటా, మా అల్లుడు కూడా నడుచుకుంటూ వెళ్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దారిలో చూడండి ఫ్రెండ్స్, చుట్టుపక్కల మీకు చూపెడతాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఆ ఉసుక అటు మొత్తం తీసి పోసాను. మా నా మా డాడీ అండ్ మా కొడుకు నడుచుకుంటూ ఉసుకలో వెళ్తున్నారు. పక్కల పంటి చూడండి ఫ్రెండ్స్, ఎన్ని దేవునికి సంబంధించిన పువ్వులు, తర్వాత ఆల్మోస్ట్ దేవునికి సంబంధించిన అన్ని తీర్లు ఇక్కడ పెట్టారు ఫ్రెండ్స్. ఉసుక వెళ్ళే దారిలోనే ఉసుకలా పెట్టారు ఫ్రెండ్స్. చూడండి, కందగడ్డ పువ్వులు, ఆకులు, ఇక్కడ కూడా ఆకులు పెట్టారు ఫ్రెండ్స్. మీకు చూపెడతాను చూడండి ఫ్రెండ్స్, ఎంత చాలా బాగా ఉన్నాయో. ఆల్మోస్ట్ దగ్గర లాగా నడుచుకుంటూ వచ్చాం ఫ్రెండ్స్. ఇక చూడు, మా కొడుకు నిలబడ్డారు ఫ్రెండ్స్, హాయ్ చెప్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, నిలబడ్డారు. మా అల్లుడు, మా అమ్మ, మా అక్క అటు నడుచుకుంటూ వస్తున్నారు ఫ్రెండ్స్. ఒక దగ్గరలో వచ్చాము. చుట్టూ పక్కన బ్రిడ్జ్ కూడా ఉంది ఫ్రెండ్స్ దగ్గరలో, అటు ట్రైన్ కూడా వెళ్తుంది ఫ్రెండ్స్. మా అక్క, మా పెద్ద అల్లుడు, మా కొడుకు, అమ్మ దీపం మీద పట్టుకొని వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇగో బట్టల ఇక చుట్టుపక్కల ఎంతమంది మాకన్నా ముందే వచ్చి రెడీ అయి ఉన్నారు ఫ్రెండ్స్. మా కొడుకుని తీసుకొని నీళ్ళకు వెళ్తున్నా ఎత్తుకొని, వాడు ఏడుస్తున్నాడు ఫ్రెండ్స్. వాడు నేను దిగా దిగా అని ఒక చెంబు కూడా పట్టుకొచ్చుకున్నాడు ఫ్రెండ్స్. చూడండి, మా పెద్ద అల్లుడు, చిన్న అల్లుడు నడుచుకుంటా వెళ్తున్నాం ఫ్రెండ్స్. అగో అగో ఏడుస్తున్నాడు ఫ్రెండ్స్, రమ్మంటే కూడా రాను రాను అని ఏడుస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి అని పట్టుకొని వెళ్తున్నా, వాటర్లోకి వెళ్తున్నా. ఇక దూరం వెళ్తున్నా, దగ్గరలో అంత మురుకులు ఉన్నాయి ఫ్రెండ్స్. అందరూ ఇక్కడనే కదా, కొంచెం వాటర్ తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకే అంత దూరం నుంచి ఇంత దూరం దాకా నడుచుకుంటూ వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా లోపలికి వెళ్తే కొంచెం నీట్గా ఉంటాయని వెళ్ళాం ఫ్రెండ్స్. గంగా స్నానం చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్.
హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర. ముంచుకుంటే లేతను మస్తు ఏడ్చింది ఫ్రెండ్స్. దగ్గరలో ఇసుకతో దేవుణ్ణి కూడా తయారు చేసి కొబ్బరికాయ కొట్టడానికి ఇక్కడ తయారు చేశారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక వాటర్ కూడా చూడండి ఎంత బ్లాక్ అయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇక ఎంతమంది వచ్చారు ఫ్రెండ్స్ చూడండి, ఎంత బాగా మంది పొద్దు పొద్దున్నే వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎండాకాలం కదా ఫ్రెండ్స్, చిన్నపిల్లలతో వస్తారు కదా, అందుకే తీసుకుని ఇక వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక టెంపుల్ దగ్గరికి స్నానాలు అయిపోయినాయి, ఇక వెళ్తున్నాం. ఇక అక్కడ టెంపుల్ దగ్గర కలుస్తాం ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక మా బావ నన్ను పట్టుకొని తీసుకొని వెళ్తున్నాడు. మా డాడీ, మా చిన్నల్లుడు, మా అమ్మ, మా అక్క వెళ్తున్నాం అందరం. ఒకరు చేయలేసుకొని వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆ దగ్గరలాగా వెళ్తున్నాం. ఇక టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక టెంపుల్ దగ్గర చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా చూపెడతా. కంకులు దగ్గరలో అన్నీ పెట్టారు ఫ్రెండ్స్. జొన్నలు, కర్బూజకాయ, వాటర్ లెమన్స్, తర్వాత దేవునికి సంబంధించిన బొట్లు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక బొమ్మలు పిల్లలు ఎనీ ఐటమ్స్ వంద రూపాయలట ఫ్రెండ్స్. ఎనీ బొమ్మ వంద రూపాయలట. మా కొడుకు అయితే చిప్పలు, తర్వాత ఇంకేమున్నాయంటే కుండలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చిప్పలు దేవునికి ఇప్పుడు జాగారం ఉంటారు కదా ఫ్రెండ్స్ అందరూ, అందుకే కదా ఇక దేవుని ఫొటోసు దగ్గరలోని దేవుడు ఎంట్రింగ్లో దేవత ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ కొబ్బరికాయ కొట్టేసి వెళ్తారు ఫ్రెండ్స్. ఇక మా భార్య, మా బావ, అక్క ఇక్కడ కొబ్బరికాయ కొట్టుతారు అందరూ. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసిన తర్వాతనే టెంపుల్ దగ్గరికి వెళ్తారు ఫ్రెండ్స్. ఇక మా కొడుకు నిలబడ్డాడు ఫ్రెండ్స్. అప్పుడే బొమ్మ కావాలని అడిగిండు ఫ్రెండ్స్. అక్కడ నిలుచున్నాడు, నాకు బొమ్మ కొనియమని ఇప్పుడే అడిగిండు ఫ్రెండ్స్. ఇక దే దేవుని ఫొటోసు, తర్వాత ఇక్కడ లేడీస్ సంబంధించినవి చెవులకు పెట్టుకునేవి, ఇక్కడ పువ్వులు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. ఇక్కడ దేవుని ఫోటోలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మేము టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం ఇక నడుచుకుంటా. చూడండి, హాయ్ ఫ్రెండ్స్. మా అమ్మ చూడండి, మా నాన్న టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం ఇక, మా కొడుకు నేను. హరహర మహాదేవ్ శంభో శంకర. చూడండి ఫ్రెండ్స్, టెంపుల్ ఎంత బాగుంటుందో తెలుసా. మంచిర్యాల గంగ గంగ ఒడ్డుకు ఉంటుంది ఫ్రెండ్స్. ఎంత బాగుంటుంది శివునిది, ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఎంట్రింగ్లో గజస్తంభం చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మొత్తం టెంట్లు వేసింది ఫ్రెండ్స్, ఎండాకాలం కదా. చుట్టుపక్కల చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. అందరూ పెట్టిండ్రు ఫ్రెండ్స్. బందోబస్తు కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇక లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి టెంపుల్లోకి వెళ్తున్నాం, ఇట్లా ఎక్కాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఎంట్రింగ్లో హనుమాన్ టెంపుల్, హనుమాన్ మంది ఉంటాయి ఫ్రెండ్స్. హనుమాన్ని మొక్కుకొని తర్వాత శివుని దగ్గరికి వెళ్ళాలి ఫ్రెండ్స్. అభిషేకం ఉంటుంది ఫ్రెండ్స్. ఇక మీకు గుడి టెంపుల్లో మొత్తం చూపెడతాను ఫ్రెండ్స్, చూడండి. దేవుళ్ళు అయిపోయింది ఫ్రెండ్స్, దర్శనం కూడా అయిపోయింది. మా కొడుకు అయితే హరహర మహాదేవ శంభో శంకర మా అమ్మ నేను మొక్కుకుంటాను. దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్. బయటకు వచ్చి మొక్కుకుంటాను హరహర మహాదేవ శంభో శంకర. బయటకు వచ్చాం ఫ్రెండ్స్. ఇక బొమ్మలు బొమ్మలు ఉన్నాయి ఫ్రెండ్స్. మా కొడుకు ఆగుతలేడు, ఏడుస్తున్నాడు ఫ్రెండ్స్. ఇక బొమ్మలు కావాలని బొమ్మల దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. ఇక చూడండి, మనకి ఏది కావాలని అడుగుతుంటే ఇది కావాలి, అది కావాలి, ఈ బొమ్మ కావాలి, ఆ బొమ్మ కావాలి, చిన్న బొమ్మ కావాలని ఏడుస్తున్నాడు ఫ్రెండ్స్. లాస్ట్ ఫైనల్గా ఒక బొమ్మ పట్టింది ఫ్రెండ్స్. కారు, పెద్ద కారు పట్టిండు. ఎన్ని ఐటమ్స్ వంద రూపాయలని అన్న వాళ్ళే వంద రూపాయలు ఇచ్చాను ఫ్రెండ్స్. ఇక కారు కొన్నాడు లాస్ట్గా, మన హ్యాపీగా ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇక తీసుకొని వెళ్తున్నా. ఇక చూడండి చూపెడుతున్నాడు మీకు. చూడండి ఒక కారు కొన్నాడు, రెడ్ కారు వానికి ఇష్టం. ఇక చూడండి ఇక్కడ మనకు వాటర్ మెలన్స్, ఫ్రూట్స్, ఇలా జాగారం ఉంటారు కదా వాళ్ళ కోసం పండ్లు అన్నీ ఉంటాయి. ఒక అంకుల్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక బొమ్మలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి ఇక్కడ. ఫుల్ బొమ్మలు ఫ్రెండ్స్, ఇవి చాలా బాగున్నాయి, మాకు కూడా అనిపించింది. ఇవి గ్రేప్స్ అండ్ తర్వాత కందగడ్డ ఫ్రెండ్స్. ఐటమ్ అరవై రూపాయల ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ కూడా చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ కాకపోతే. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.